మొండ్రాయి నుంచి పాలకుర్తి పోయే వంద ఫీట్ల రోడ్ అండి ఇది. ఇగో దీనికి బిట్టు, రోడ్ ఫేసింగ్ ఇది. ఆపరేషన్ ఇది ఆరు ఎకరాల బిట్టు. అంటే పట్టుకో మంచిగా పట్టుకో, రెండు చేతులు పట్టుకో. ఆరు ఎకరాల బిట్టు, ఆరు ఎకరాల బిట్టు అండి ఇది. జనగామకు ముప్పై ఆరు కిలోమీటర్లు, హైదరాబాద్కు మాత్రం నూట పదహారు కిలోమీటర్ అండి. ఇది నాలుగు మూల బిట్టు, చుట్టూ ఫెన్సింగ్ చేసి ఉంది. ధర విషయానికి వస్తే ఒక ఎకరం ధర అరవై చెప్తాను, కానీ కూర్చుంటే తగ్గుతుంది. మంచి కమర్షియల్ బిట్టు, ఫంక్షన్లకు కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పత్తి మిల్లుకు ఉపయోగపడుతుంది, రైస్ మిల్ బిట్టు రైస్ మిల్లుకు ఉపయోగపడుతుంది, మామిడి తోటకు ఉపయోగపడుతుంది. ప్రజెంట్ అయితే వాటర్ లేదు. తెలంగాణ పాస్బుక్ ఉంది, క్లియర్ టైటిల్, దీని మీద ఎటువంటి గొడవలు లేవు. మనకు రోడ్ ఫేసింగ్ కూడా బ్రహ్మాండంగా ఉందండి. రోడ్ ఫేసింగ్ బాగుంది. ఇది మామిడి తోటకు కానీ, ద్రాక్ష తోటకు కానీ, ఇతరతర ఏ పంటలకైనా ఉపయోగపడే బిట్ అండి ఇది. మనకు హన్మకొండకు డెబ్బై ఐదు కిలోమీటర్లు, పాలకుర్తికి పదిహేను కిలోమీటర్లు, తిరుమలగిరికి పది పది కిలోమీటర్లు, మొండ్రాయికి నాలుగు కిలోమీటర్లు అండి. ఇది ఈ సూపర్ బిట్ అండి. మంచి ఫంక్షన్ హాల్కి అయితే సూపర్ అండి ఇది. చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడ ఫంక్షన్ హాల్ లేవు. అట్టే ఇదండి బిట్టు, చూడండి ఎట్లుంది, బాగుంది బిట్టు. ఇది ఒక పక్క కూడా దుర్గమ్మ కూడా ఉందండి. ఇది రోడ్డు తొ ఊరు దగ్గర దూరం. ఇది పౌల్ట్రీ ఫామ్ కూడా ఈ స్పేస్ బాగుంటుందండి, బ్రహ్మాండంగా ఉంది. రావణ కూడా విలేజ్కి ఒక రెండు కిలోమీటర్ సుమారుగా ఉంటుంది కాబట్టి కోలపురం కూడా ఉపయోగపడుతుంది. ఇది బిట్ అండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్టయితే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు సైట్ విజిట్కి వస్తే ల్యాండ్ చూసిన తర్వాత నచ్చినట్టయితే డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాం. అంతేకాకుండా ఇప్పుడున్న రోజుల్లో ఈ ఎలక్షన్ వెళ్ళిన తర్వాత రేట్లు విపరీతంగా పెరుగుతాయి కాబట్టి ముందు జాగ్రత్తగా ఇప్పుడు తీసుకుంటే మీకు అనుకూలమైన రేట్లకు వస్తాయి. కాబట్టి మేము డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాం కాబట్టి మీరు కంపల్సరీ ఈ వీడియో చూడంగానే రండి, ఎందుకంటే ఇప్పుడే మార్కెట్కి వచ్చిందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియో చూసి నా ల్యాండ్ కనుక నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ కూడా ఫోన్ చేయండి, seven six seven four nine one two zero four ఎయిట్కు call చేయండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఉంటా, మీకు ధన్యవాదాలు.